Welcome to VEMULAS KITCHEN.
ఎంతో రుచికరమైన ఎగ్గు వెల్లుల్లి కారం ఎలా రెడీ చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. ఇలా కొన్ని ఎగ్స్ తీసుకొని 15 to 20 minutes ఉడకనివ్వండి. ఇలా ఉడికిన గుడ్లని మెల్లగా పగలకుండా పొట్టు తీసి ఒక బౌల్లోకి వేసుకోండి. 2 మీడియం సైజు ఉల్లిగడ్డలు తీసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఒక బౌల్లోకి తీసుకోవాలి. అలాగే ఒక 5 పచ్చిమిర్చి తీసుకొని ముక్కలుగా కట్ చేసుకోవాలి. అలాగే 2 గడ్డల వెల్లుల్లిపాయలు తీసుకొని పొట్టు తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు 2 టేబుల్ స్పూన్ల జీలకర్ర, కొంచెం కరివేపాకు, కొంచెం పుదీనా ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని ముందుగా మనం తీసి పెట్టుకున్న జీలకర్ర, వెల్లుల్లిపాయలు, 2 టేబుల్ స్పూన్ల కారము, 1 టేబుల్ స్పూన్ ఉప్పు వేసి గ్రైండ్ చేసి ఒక బౌల్లోకి తీసుకోవాలి.
ముందుగా కడాయి పెట్టి ఆయిల్ వేసుకోవాలి. వేడైనాక అర టేబుల్ స్పూన్ సాజీరా, అర టేబుల్ స్పూన్ జీలకర్ర, అర టేబుల్ స్పూన్ పోపు గింజలు వేసి, అలాగే 2 ఎండుమిర్చి వేసి ఒకసారి కలపాలి.
ఇప్పుడు పచ్చిమిర్చి ముక్కలు వేసి ఒక నిమిషం తర్వాత కొంచెం కరివేపాకు, కొంచెం పుదీనా వేసి ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసి మంచిగా కలుపుకోవాలి. అలాగే కొంచెం పసుపు వేసి
కలుపుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఇలా ఫ్రై అవ్వనివ్వాలి. ఇప్పుడు ఇంకో కడాయి పెట్టుకొని దాంట్లో కొంచెం ఆయిల్ వేసుకొని ముందుగా మనం ఉడికించి పెట్టుకున్న ఎగ్స్ని ఇలా ఆయిల్లో వేసుకొని ఒక నిమిషం అటు ఇటు వేయించుకున్న తర్వాత కొంచెం పసుపు, కొంచెం ఉప్పు వేసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇలా ఫ్రై అయిన ఆనియన్స్లో ముందుగా మనం రెడీ చేసి పెట్టుకున్న వెల్లుల్లి కారాన్ని వేసుకొని మంచిగా ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఇలా ఒక్క నిమిషం కలుపుకున్న తర్వాత ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఎగ్స్ని వేసి మళ్ళీ ఒకసారి మంచిగా కలుపుకోవాలి. ఎగ్స్ బ్రేక్ అవ్వకుండా మంచిగా కలుపుకోవాలి. ఒక 2 మినిట్స్ తర్వాత దించుకోవాలి. ఎంతో రుచికరమైన వెల్లుల్లి ఎగ్స్ కారం రెడీ. నా ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి.